విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. దాంట్లో ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. అదే గత కొద్ది రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి భారీ ఆర్థిక ప్యాకేజ్. అనేక రకాలైన ఆర్థిక నష్టాలతో కష్టాలతో అల్లాడుతున్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఒక ఒడ్డున పడేసేందుకు కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో భారీ ప్యాకేజీని కూడా ప్రకటించడం కూడా జరిగింది. దీంతోనే స్టీల్ ప్లాంట్ లొకేట్ అయ్యి ఉన్నటువంటి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ని సన్మానించాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ కార్మికులంతా కూడా అనుకున్నారంట. కానీ చివరి నిమిషంలో దానిని ఉక్కు ఐక్య పోరాట కమిటీ నాయకులు రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారంటే, ఇలా ఎందుకు జరిగిందంటే కేవలం ప్యాకేజీ మాత్రమే విశాఖ స్టీల్ స్టీల్ ప్లాంట్ని రక్షించలేదని చెప్పేసి వాళ్ళంతా కూడా భావించారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నడవాలంటే దానికి రా మెటీరియల్ కావాలా, అదేవిధంగా ఎంప్లాయీస్ అంతా కూడా కష్టపడి పనిచేయాలా, చాలా తతంగానే ఉంటుంది. ఎంప్లాయీస్ పనిచేయాలంటే దానికి రా మెటీరియల్ కావాలా, రా మెటీరియల్ని ఎక్కడి నుంచి తీసుకోవాలా, ఎక్కడ గనులు కూడా ఎక్కడ కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయమని చెప్పేసి ఎక్కడ కానీ చెప్పలేదు. జస్ట్ ఒక ప్యాకేజ్ ప్రకటించారు, దీంతో నడపండి ప్లాంట్ని అనేసి. దీన్ని గ్రహించినటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆ సన్మానాలు గిన్మానాలు అన్నింటిని కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ప్యాకేజీని ప్రకటించిన ఇప్పటికీ స్టీల్ ప్లాంట్ కార్మికులు రిలే నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నారు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయమని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే పదకొండు వేల నాలుగు వందల కోట్లు జస్ట్ ప్లాంట్ని నడపడానికి మాత్రమే, ప్లాంట్ని నడపడానికే, దానికి కావాల్సిన రా మెటీరియల్ కానీ ప్రైవేటీకరణ ఆపడం కానీ వీటిని ఎక్కడా కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. వీటిని బాగా గ్రహించారు కార్మికులు కూడా. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ అయితే ఏముంది, ప్రైవేటీకరణ చేయబోం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. వీళ్ళంతా కూడా కూటమి కదా. ఇప్పుడు కూటమే కదా కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. మరి వాళ్ళని ఒప్పించి మెప్పించి ప్రైవేటీకరణ ఆపేశాం, ఇంకా ప్రైవేటీకరణ జరగదు అని చెప్పేసి చెప్పచ్చు కదా. ఒక ఆర్థిక ప్యాకేజ్ ప్యాకేజీ ప్రకటిస్తే దానివల్ల ఉపయోగం ఏంటి? ఈ తరహా ప్యాకేజీలతో పం దాన్ని వంచడం తగదని చెప్పేసి కూడా కార్మికులంతా కూడా అంటున్నారు. అయితే భారీ ప్యాకేజీ సాధించినందుకు తమను అభినందిస్తారని చెప్పేసి సన్మానిస్తారని చెప్పేసి భావిస్తుంటే తెలుగుదేశం పార్టీ నేతలకు ఉక్కు కార్మిక పోరాట కమిటీ నేతలు కంగు తినిపించినట్లుగా చెప్పుకోవచ్చు మనం. అదేవిధంగా వి విశాఖ ఉక్కు విషయంలో తగ్గేది లేదని చెప్పేసి కార్మిక సంఘాలంతా కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా కూడా వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. ధర్నాలు కానీ అదేవిధంగా నిరసన కార్యక్రమాలు కానీ వీటిని అన్నింటిని కూడా చేస్తూనే పోతున్నారు. ఎందుకంటే వీళ్ళే చెప్పారు ప్రైవేటీకరణ లేకుండా చేసేస్తాం, ఆపేస్తాం అని చెప్పేసి వీళ్ళే ప్రకటించారు ఎన్నికలకు ముందు. ఇప్పుడేమో ప్యాకేజ్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, మనకైతే అర్థం కావడం లేదు. గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ సాధించడం కోసం సాధించడం కష్టం అని చెప్పేసి దానికైతే ప్యాకేజ్ తీసుకొచ్చి దాన్ని అక్కడికి ఆ స్పెషల్ స్టేటస్ని కంప్లీట్గా నాశనం చేశాడు. అప్పుడు కూడా ప్యాకేజీ ప్యాకేజీ వల్ల స్పెషల్ స్టేటస్ని నాశనం చేశాడు. ఇప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ ప్యాకేజీ అని చెప్పేసి స్టీల్ ప్లాంట్ కూడా నాశనం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు పనిగట్టుగా నడుస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు అధికారంలో లేనప్పుడు ఒక విధంగా మాట్లాడతారు, అధికారం చేపట్టిన తర్వాత ఒక విధంగా మాట్లాడుతూ ఉంటారు. నిన్న గత కొద్ది రోజుల క్రితం కేంద్ర మంత్రి కుమారస్వామి గారు మాట్లాడారు. ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మేము అనుకున్నాం, ఆ దిశ కూడా అడుగులు వేశాం. కానీ ఆ అప్పటి ప్రభుత్వం అంటే ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పేసి ఆనాడు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల ఆనాడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయింది అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా చెప్పాడు. లేకపోతే అయిపోయేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఎంత కష్టపడ్డాడో చాలా స్పష్టంగా అర్థమైంది. కానీ ఈనాటి కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? ప్యాకేజ్ తీసుకొస్తున్నారు, ఇస్తున్నారు, దాన్ని ఖర్చు పెడతారు, అక్కడికి అయిపోతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కడా కానీ ప్రైవేటీకరణ ఆపేస్తామని చెప్పేసి ఎక్కడా చెప్పడం లేదు. అదేవిధంగా పలానా చోట స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించామని చెప్పేసి ఎక్కడికైనా స్పష్టతను ఇవ్వడం లేదు. కానీ ఏదో పదకొండు వేల కోట్లు ప్యాకేజ్ ఇచ్చేసినారని చెప్పేసి చాలా డబ్బులు కొట్టుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎంపీలంతా కూడా. ప్యాకేజ్ వల్ల ఎవరికి లాభం అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. స్టీల్ ప్లాంట్ నడపడానికి మాత్రమే కదా ప్యాకేజీ. మెయిన్ ఇక్కడ పర్పస్ ఏంది? ప్రైవేటీకరణ ఆపడం. దాని మీద చిత్తశుద్ధి పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి స్టీల్ ప్లాంట్ కార్మికులంతా కూడా మళ్ళీ నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. దీని మీద కూటమి నాయకులు ఏం స్పందిస్తారో చూడాలి.